Hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆఫ్రికాలో Andhra ammayi రోజుసరికి నేను మా ఆయనతో ఫస్ట్ టైం కూరగాయల షాప్కి అయితే వచ్చానండి. ఫుల్ వీడియో అయితే చూసేయండి. వీడియో చూసే ముందు అయితే లైక్.
Poireau, betterave.
Which one?
Il y a tomate, oui, ça c'est du betterave. Il y a tomate aussi, courgette.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
కూరగాయల షాప్ అయితే ఇలా ఉంటుందండి. ఫుల్ వీడియో అయితే చూసేయమండి. వీడియో చూసే ముందు అయితే లైక్ చేయండి. ఇప్పుడైతే మనం కూరగాయల మార్కెట్కి అయితే స్టార్ట్ అయ్యామండి. మాకైతే రోడ్ కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడ నేను ఫస్ట్ టైం వీడియో కోసం అయితే షాప్కి అయితే వెళ్ళానండి. మామూలుగా అయితే వేరే ఆయన అయితే ప్రతి సాటర్డే కూరగాయలు అయితే ఈ వారం నేనైతే వస్తాను అని చెప్పి వెళ్ళానండి. వెళ్ళే దారిలో కొన్ని కొన్ని చిన్న ఐటమ్స్ అయితే కొనుక్కుని ఫైనల్గా అయితే కూరగాయల మార్కెట్కి అయితే వెళ్ళాను. వీడియో అయితే చూడండి. ఇక్కడికి వచ్చేసరికి బ్రెడ్ అయితే దొరుకుద్దండి. వీక్లీ వన్ టైం అయితే బ్రెడ్ అయితే తింటామన్నమాట. ఇక్కడైతే బ్రెడ్ ఫేమస్ అనమాట. చాలా నీట్గా ఉంటుంది. అవి చూడంగానే ఎదురు నోరు ఊరిపోతుందని లటకమని తిన్నారు, కానీ తింటే పొరపాటు అయిపోద్ది అనమాట. నేను కర్రీ పఫ్ ఎగ్ పఫ్లా ఉన్నాయని చెప్పి అలాగే మోసపోయి అయితే కొనుక్కున్నానండి. అస్సలు అయితే బాగోలేదు. ఇంకా అక్కడైతే బ్రెడ్ తీసుకుని దారిలో వెళ్ళే దారిలో అయితే ఇంకా అక్కడ కూడా బ్రెడ్ అయితే తీసుకున్న తర్వాత సూపర్ మార్కెట్కి వెళ్ళామండి. మాకు కావాల్సిన కొన్ని ఐటమ్స్ అయితే తీసుకుని, ఎందుకంటే కూరగాయల మార్కెట్ కూడా వెళ్ళే దారిలో అయితే ఉంటుందన్నమాట. అందుకని చెప్పి ఇవన్నీ ఒకసారి తీసుకుందామని చెప్పి ఇంట్లో కావాల్సిన సామాన్లన్నీ తీసుకున్నామండి. అక్కడ బ్రెడ్ వచ్చేసరికి 40,000 అయితే అయిందండి. అంటే మన ఇండియన్ డబ్బులు 400 రూపాయలండి. ఇక్కడ కొన్ని ఐటమ్స్ కొన్నా. మెయిన్ ఇక్కడ రావడానికి గల కారణం ఐస్ క్రీమ్ అండి. ఐస్ క్రీమ్ కోసం అయితే వచ్చాము. తర్వాత కూరగాయల మార్కెట్ అండి ఇది. ఇక్కడ ఏంటంటే కొత్తిమీర ఫేమస్ అనమాట. ఈ షాప్లో కొత్తిమీర రేర్గా దొరుకుద్ది. మనకి కొత్తిమీర ఉన్నప్పుడు కాల్ చేస్తారనమాట.
Oui, ça c'est du betterave. Il y a tomate aussi, courgette. Il y a tout.
ఆ పుచ్చకాయ చూడండి, 10 మంది తినేటట్టు. ఫైనల్గా అయితే అక్కడ కొత్తిమీర అయితే తీసుకున్నామండి. కొత్తిమీర వచ్చేసరికి ఇక్కడ డబ్బులు 20,000 అంటే మన ఇండియన్స్ రూపీస్లో 200 అనమాట. ఇంకా మేము రెగ్యులర్గా వెళ్ళి కూరగాయల షాప్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ ఏమేమి కూరగాయలు ఉంటాయి, ఎంత రేటు అనేది కూడా మీకు ఈ వీడియోలో అయితే ఇక్కడ మనం రెగ్యులర్గా వెళ్ళే కూరగాయల షాప్ అనమాట. ఇక్కడ మన ఇండియన్స్ కూరగాయలు వచ్చేసరికి 100లో 20% మాత్రమే ఉంటాయి. మన ఇండియన్స్ కూరగాయలు ఏమేమి ఉంటాయి అనేది నేనైతే మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ వచ్చేసరికి లిచ్చి అండి. ఇక్కడ ఫుల్గా అయితే లిచ్చి అయితే దొరుకుతుంది అనమాట. ఇలా ఆకులు అయితే ఎక్కువ అయితే తింటారండి. ఇంక ఇక్కడ వచ్చేసరికి మన ఇండియన్ కూరగాయలు టమాటో, క్యారెట్, వంకాయ, క్యాబేజీ, కాలీఫ్లవర్ అయితే ఉంటాయి అన్నమాట. ఇంకా ఇక్కడ చూపిస్తాను మీకు కూరగాయలు. ఇదిగోండి ఇక్కడ టమాటా, స్ప్రింగ్ ఆనియన్స్, ఉల్లికాయలు, ఉల్లికాడలు, ఇదిగోండి క్యాప్సికమ్ అనమాట. ఇవి ఇక వచ్చేసరికి పచ్చి బొప్పాయి అండి. పచ్చి బొప్పాయి వెళ్ళేది పేస్ట్ కింద చేస్తారు. ఇక్కడ కీరా అయితే ఫుల్ అయితే తింటారు. ప్రతి ఐటెంలోనూ కీరా అయితే వేసుకుంటారండి. ఇంకా క్యారెట్, ఇదిగోండి లిచ్చి.
ఇది వచ్చేసరికి
పుదీనా, కొత్తిమీర వచ్చేసరికి రేరుగా దొరుకుద్దండి. ఇది వచ్చేసరికి గుమ్మడికాయ అండి, కూర గుమ్మడికాయ. ఇది వచ్చేసరికి పుచ్చకాయ అండి. ఇక సమ్మర్ సీజన్ కదా, పొటాటో అయితే అసలు ఫుల్ తింటారండి వీళ్ళు. పొటాటో వచ్చేసరికి కూడా బాగా అయితే దొరుకుద్ది. ఇక్కడ వచ్చేసరికి ఇవి బీన్స్ అండి. ఇవి ఎర్ర ఆనియన్స్ అనమాట. ఇంకో రెండో రకం ఆనియన్స్ కూడా ఉంటాయండి. ఇవి వచ్చేసరికి బత్తాకాయలు, పైనాపిల్, మొత్తం అన్నీ ఆల్ ఇక్కడ ఈ షాప్లోనే ఉంటాయి అన్నమాట. వంకాయలు, వీటి పేరు ఏదో ఉంటుందండి, బనానాస్, ఇంకా ఆల్ మిక్సింగ్ అనమాట. అన్నీ కలిపి అయితే అమ్మేస్తారు. అన్నీ ఫ్రెష్గా ఉంటాయి. అల్లం వచ్చేసరికి అల్లం కూడా చిన్న అల్లం అయితే ఉంటుంది అనమాట. ఇదిగోండి మనకి ఏమేమి కావాలో అన్నీ తూకం అయితే వేసి అమ్ముతారు. ఇక్కడ వచ్చేసరికి పావు కేజీ, అర కేజీ వచ్చేసరికి 10,000 అండి. 10,000 అంటే మన ఇండియన్స్ రూపీస్లో 100 రూపాయలు అనమాట. ఇక్కడ కూరగాయల రేట్ పెడితే మన ఇండియాలో షాప్ అయితే పెట్టేసుకోవచ్చు అనుకోవచ్చు, అంత రేట్ అయితే ఉంటాయి. పచ్చిమిరపకాయలు వచ్చేసరికి 5,000 అనమాట. అంటే మన ఇండియన్స్ రూపీస్లో 5,000 అయితే 50 రూపాయలు అనమాట. పావు కేజీ వచ్చేసరికి 50 రూపాయలు. ఇక్కడ అన్ని కాస్ట్లు అయితే ఎక్కువ అండి. పైగా ఇండియన్ ఐటమ్స్ కూడా ఏమీ దొరకవు తినడానికి కూడా. ఇవి వచ్చేసరికి స్ప్రింగ్ ఆనియన్స్, ఇది కూడా వచ్చేసరికి 5,000 అంటే 50 రూపాయలు అనమాట. చూడండి చీకట్లో కూడా ఎలా తొంగుని మరీ తూకం అయితే చూస్తున్నాడు. ఇంకా మాకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ వేయించుకున్నాము. ఇక్కడ వచ్చేసరికి బీట్రూట్ కూడా రేర్గా దొరుకుద్ది అనమాట. బీట్రూట్ ఉన్నప్పుడు కంపల్సరీగా ఫోన్ అయితే చేస్తాడు. ఇది లైట్ వేసి మరీ తూకం చూస్తున్నాడు, ఎందుకంటే బీట్రూట్ కాస్ట్ ఎక్కువ కాబట్టి తూకం చూస్తున్నాడు. బీట్రూట్ వచ్చేసరికి అర కేజీ 50,000 అంటే మన ఇండియన్స్ రూపీస్లో 500 రూపాయలు అనమాట. ఇంకా అది ఎదురుగా వచ్చేసరికి కిరాణా షాప్ అయితే ఉందండి. ఇవిగోండి మనం కొనుక్కున్న కూరగాయలన్నీ కవర్లు అయితే ప్యాక్ చేసేసి ఫైనల్గా అయితే రేట్ అయితే చెప్పేశాడనమాట. మేము కావాల్సిన కూరగాయలు అయితే అన్నీ తీసుకున్నామండి. మాకు ఎంత బిల్ అవుతుందంటే ఇక్కడ వచ్చేసరికి 95,000 అయితే అయిందండి. అంటే మన ఇండియన్స్ రూపీస్లో 950 రూపాయలు. అంటే మన 950 రూపాయలకి ఎన్ని కూరగాయలు అయితే చూడండి. మనకు నెలకు వచ్చేసరికి 500 పెడితేనే వారానికి వచ్చేసరికి 500 పెడితే నన్ను వస్తాయి అనమాట. ఇక్కడ 950 రూపాయలు కవర్లో సగం అయితే వచ్చింది. ఇది వచ్చేసరికి కిరాణా షాప్ అండి. ఇక్కడ బియ్యము, ఆనియన్స్ కట్ట, ఉల్లిపాయలు, ఎగ్, నూనె, సమ్ ఐటమ్స్. మనకి ఇండియాలో కూరగాయ కిరాణా షాప్ ఎలా ఉంటుంది, ఇక్కడ కూడా కిరాణా షాప్ అయితే అలా ఉంటుంది అనమాట. ఇంకా మాకు కిరాణా కూరగాయలు అయిపోయిందండి
మా షాపింగ్. ఫైనల్గా అయితే ఇంటికైతే రిటర్న్ అయ్యామన్నమాట. ఇక్కడ చూసారా, ఇక్కడ టీవీ పెట్టి ఏం స్క్రీన్ చూస్తున్నారు. ఇక్కడ వాలీబాల్ అయితే జరుగుతుందన్నమాట.
మ్యాచ్ ఎలా ఫేమస్ ఇక్కడ వాలీబాల్ అంత ఫేమస్ అనమాట. ఇంకా అందరికీ ఇక్కడ టీవీలు ఉండవు కాబట్టి ఇలా రోడ్డు మీద పెద్ద స్క్రీన్ అయితే చేసి అందరికీ చూపిస్తున్నారండి. వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదన్నీ ఆఫ్రికాలో కూరగాయల షాప్ అనమాట. నా ఎక్స్పీరియన్స్.